అస్సలాము అలైకుం ఎవ్రీవన్. ఏ పాపాలైనా, ఎన్ని పాపాలైనా అల్లాహ్ సుబ్హాను తాలా ఖురానులో చెప్పారు చాలా క్లియర్గా, ఎంత పాపమైనా చెయ్యి, ఒక్కసారి అల్లాని క్షమాపణ కోరుకుంటే ఆయన క్షమిస్తాడు. ఈ 5 పాయింట్స్ కనుక మనం చేస్తే అల్లా మనల్ని క్షమించడానికి 100% ఛాన్స్ ఉంది. 2, వెంటనే ఆ చేసే తప్పుడు పనిని, ఆ పాపాన్ని ఆపివేయాలి.
كم جاد من فضله قبل السؤال وكم
పశ్చాత్తాపపడాలి. 5,
محض الجود والكرم. الله يعلم ما نشكو من الألم.
అవి నిజాయితీగా తిరిగి ఇచ్చేయాలి. కొన్ని విషయాలు మనం రద్దు చేయలేనివి ఉంటాయి, పర్వాలేదు. అల్లా సుబ్హాను తాలా మనందరినీ క్షమించుగాక, ఆమీన్. చాలా సహీ హదీసుల్లో మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా చెప్పారు, మీరు రాత్రి అంతా పాపం చేసినా తెల్లవారుజామున అల్లాని క్షమించమని అడిగితే అల్లా తప్పకుండా క్షమిస్తాడు. అల్లా సుబ్హాను తాలా మనందరికీ మంచి హిదాయత్ని, హెల్త్ని ఇవ్వాలని కోరుకుందాం. ఆమీన్.